హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ pudina onion tomato chutney. Welcome to Ammamma gari kuttumbam. మరి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. Let's start. ముందుగా ఒక మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, అలాగే ఒక పది ఎండుమిరపకాయలు రెడీగా పెట్టుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, మినపప్పు ఒక స్పూన్ స్పూన్ తీసుకొని, అలాగే కొంచెం చింతపండు అనేది నీటిలో నానబెట్టుకున్న తర్వాత పుదీనా ఒక అరకట్ట తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఆనియన్స్ టమాటోస్ వేసుకుంటే ఒక కట్ట పుదీనా వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టి కొంచెం మనం ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ అనేది వేసి హీట్ ఎక్కిన తర్వాత అందులో మినపప్పు, జీలకర్ర అనేది వేసి కొంచెం వేపుకోవాలి. కొంచెం దోరగా అటు ఇటు వేపుకున్న తర్వాత మినపప్పు, జీలకర్ర వేగుతాయి కదండి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అనేవి మనం వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఏంటంటే మనం డైరెక్ట్గా వేస్తే అవి పేలుతూ ఉంటాయండి. కాబట్టి చిన్నది ఘాటు పెట్టి, అంటే చిన్నది ఇలా చేత్తో ఇలా చిదిపి వేసుకుంటే ఎండుమిరపకాయ అనేది పేలదనమాట, మనకి ఈజీగా ఫ్రై అవుతుంది. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత మా ఒక వేరే గిన్నెలో అనేది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేయక్కర్లేదండి. ఒక పెద్దగా ఒక మీడియం సైజ్ అలా కట్ చేసుకుంటేనే బాగా వేగుతాయి అన్నమాట. చట్నీకే కాబట్టి పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే పర్వాలేదు. ఇలా ఉల్లిపాయలు అనేవి కొంచెం దోరగా వేపుకోవాలండి. అంటే కొంచెం బాగా కొంచెం మగ్గిపోయినట్టుగా వేపుకోవాలన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లోని ఆనియన్ చట్నీ అంటే ఉల్లి చట్నీ అనేది పెట్టాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. చాలా రకాలు ఉంటాయండి. కోకోనట్ చట్నీ, లేదా పల్లీ చట్నీ, ఇంకా పుదీనా చట్నీ, గోంగూర పచ్చడి, ఇవన్నీ చాలా రకాల పచ్చళ్ళు అనేవి ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఇలా ఉల్లిపాయ అనేది వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాతే టమాటా వేసుకోవాలండి, లేకపోతే ఉల్లిపాయ అనేది వేగదు. అది వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా టమాటా వేసుకున్న తర్వాత టమాటా కూడా కొంచెం బాగా మగ్గిపోవాలి. మరీ మరీ ఫ్రై అవ్వక్కర్లేదు, జస్ట్ టమాటా మెత్తబడి దగ్గర అయ్యే వరకు మనం మగ్గిస్తే సరిపోతుంది. కావాలంటే కొంచెం మూత పెట్టుకోవచ్చు, లేదు అలా ఇలాగన్నా వేపుకోవచ్చు. అందులోనే ఒక వెల్లుల్లిపాయి, చిన్న అల్లం ముక్క. ఎప్పుడు ఉల్లిపాయ వేసిన చట్నీలోని అల్లం ముక్క అనేది వేస్తే చాలా బాగుంటుంది. అందులోనే మనం ముందుగా నానబెట్టాం కదండి చింతపండు అనేది, మనకి పులుపుకి సరిపడా చింతపండు అనేది వేసుకోవాలి. అలాగే ఈ టైంలోనే ఉప్పు కూడా వేసేసుకోవాలి. మన చట్నీకి ఎంత ఉప్పు సరిపోతుందో ఆ ఉప్పు అనేది వేసేసుకుంటే, ఉప్పు వల్ల ఏంటంటే ఇంకా కొంచెం బేగా మగ్గుతాయి అన్నమాట ఈ టమాటాలు ఉల్లిపాయలు అనేవి. ఇలాగ అన్నీ వేసేసాం కదండి. ఇంకా చట్నీ చేసినప్పుడు జస్ట్ సాల్ట్ అనేది తగ్గితే వేసుకోవచ్చు, ఇంకా ఏమీ వేయక్కర్లేదు అనమాట. అన్నీ మనం వేపుకున్నప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి. ఇలా ఈ రెండు వేగిన తర్వాత పుదీనా మనం ముందుగా వాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్న పుదీనా అనేది వేసుకోవాలి. ఈ ప్లేస్లోనే కొత్తిమీర కూడా వేసి ఆల్రెడీ చట్నీ అనేది చూపించానండి ఉల్లి చట్నీలోని, అది కూడా బాగుంటుంది. పుదీనా వేస్తే ఫ్లేవర్ అనేది పుదీనా ఫ్లేవర్తో బాగుంటుంది. కొత్తిమీర వేస్తే అది కొత్తిమీర ఫ్లేవర్తో, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. దీని టేస్ట్ దీనిదే, కొత్తిమీర వేసిన చట్నీ ఆ టేస్ట్ దానిదేనమాట. ఇలా పుదీనా వేసిన తర్వాత బాగా ఇంకా పుదీనా మగ్గిపోవాలి. మరి మాడిపోయినట్టు వేపకూడదు, జస్ట్ మగ్గిపోయి మెత్తబడితే చాలు అనమాట చట్నీకి. మరి పచ్చళ్ళు మనం నిల్వ పచ్చళ్ళకైతే బాగా వేపుకోవాలి, కానీ చట్నీకి అలాగ అక్కర్లేదండి. అది ఆపేసిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో అనేది వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, అలాగే మనం వేపుకున్న ఆనియన్, టమాటో, పుదీనా, కొంచెం చింతపండు, ఉప్పు, ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క ఇవన్నీ వేపుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకు కావాలంటే ఇలా కూడా మనం తినచ్చండి. దోశలోకి ఇలాగా కొంచెం గట్టిగా ఉంటే చట్నీ అనేది బాగుంటుంది. మనకి ఇడ్లీలో తినాలి అనుకున్నప్పుడు కొంచెం మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఇడ్లీలో తినడానికి బాగుంటుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుందండి. పుదీనా ఫ్లేవర్ తోటి ఆనియన్, టమాటో కలిసి ఉంటుంది కదా, అందుకని చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయల వల్ల కారం కారంగా ఉంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పోపు అనేది మనం పెట్టుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఒక పది మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.